ఎందుకంటే వాళ్లకు, వాళ్ళ పార్టీ నాయకులకు మరి చెక్ బౌన్సులు చేసేటువంటి, తప్పుడు IT రిటర్న్లు పబ్లిష్ చేసేటువంటి, బ్యాంకులను మోసం చేసేటువంటి, మరి బ్లాక్మెయిల్ చేసేటువంటి అలవాటు ఉంది. కాబట్టి ఆ భాషనే వస్తుంది వాళ్ళకు. కాంగ్రెస్ పార్టీకి అలవాటు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా చెక్ బౌన్సులు చేసేటువంటి అలవాటు ఉంది వాళ్ళకు, తప్పుడు IT రిటర్న్లు చేసేటువంటి అలవాటు ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు, బ్యాంకులను మోసం చేసేటువంటి అలవాటు ఉంది వాళ్ళకు, 2G spectrum కుంభకోణం చేసే అలవాటు ఉంది, బొగ్గు కుంభకోణం చేసే అలవాటు ఉంది, యూరియా కుంభకోణం చేసే అలవాటు ఉంది, చివరకు ఆటలు ఆడుకునేటువంటి కామన్వెల్త్ గేమ్స్ కుంభకోణం చేసే అలవాటు ఉంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళకి అదే భాష వస్తుంది. ఆయనకు IT ఎగ్గొట్టేటువంటి అలవాటు ఉంది కాబట్టి వాళ్ళకి అదే భాష వస్తుంది. పాపం రేవంత్ రెడ్డిని తప్పు పట్టడానికి వీల్లేదు, అలవాటు అది. అలవాట్లో ఆ మాట మాట్లాడిండు ఆయన. నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని, bjp ఇచ్చినటువంటి సంకల్ప పత్రం మీద మాట్లాడే నైతిక హక్కు రేవంత్ రెడ్డికి ఉన్నదా? రాహుల్ గాంధీకి ఉన్నదా? సూటిగా అడుగుతా ఉన్నాను. మీరు ఏం చెప్పారు గత 4 నెలల క్రితము ఎన్నికల ప్రచారంలో? ఏం చెప్పారు? ఏమి అమలు చేశారో ఒక్కసారి నువ్వు కేంద్రాన్ని విమర్శించే ముందు, bjpని విమర్శించే ముందు నీ యొక్క గ్యారంటీల గురించి అమలు విషయంలో దృష్టి పెడితే రేవంత్ రెడ్డికి బాగుంటుంది. ఆయన ఏమన్నాడు? ఆయన 6 guarantees, 13 major promises, 6 గ్యారంటీలతో కూడినటువంటి 13 హామీలు 100 డేస్లో ఇంప్లిమెంట్ చేస్తా అన్నాడు. 100 డేస్లో. అలాంటి రేవంత్ రెడ్డికి, రాహుల్ గాంధీకి భారతీయ జనతా పార్టీ సంకల్ప పత్రం మీద విమర్శించేటువంటి నైతిక హక్కు రేవంత్ రెడ్డికి ఉందా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు మహిళలకు రెండో విషయాలు చెప్తా, ఎక్కువ చెప్పను నేను. మహిళలకు 2500 ఇస్తామన్నారు కదా 100 రోజుల్లో, what happened? ఎందుకు ఇవ్వలేదు మీరు? దానికి జవాబు చెప్పండి, ఆ తర్వాత మాట్లాడండి. రెండోది, సీనియర్ సిటిజన్స్కు పెన్షన్ 4000 చేస్తామన్నారు కదా, ఎప్పుడు చేస్తారు? కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారు చెప్పండి. దివ్యాంగులకు 6000 పెన్షన్ ఇస్తామన్నారు కదా, ఏమైంది అది? ఎప్పుడు ఇస్తారు? కొత్త దరఖాస్తులు చేసినటువంటి దివ్యాంగులకు ఎప్పుడు నూతన పెన్షన్స్ ఇస్తారో చెప్తారా? అంతేకాదు, మరి ఈరోజు విద్యా భరోసా కార్డ్స్ ఇస్తామన్నారు. పేదవాళ్ళందరూ కూడా నచ్చినటువంటి కాలేజీలో, నచ్చినటువంటి విద్యా సంస్థలో చదువుకోవడానికి 5 లక్షల రూపాయల విలువైనటువంటి విద్యా భరోసా కార్డులు ఇస్తామని చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? 100 రోజుల్లో ఇస్తామని చెప్పాడు. ఏమైందని అడుగుతా ఉన్నాను. అంతేకాదు, మరి ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి అమరవీరులైనటువంటి కుటుంబాలకు 250 స్క్వేర్ ఫీట్స్ ల్యాండ్ ఇస్తానని చెప్పాడు. నేను జ్ఞాపకం చేస్తున్నాను ఒకసారి, ఆయన గ్యారంటీని మర్చిపోయి ఉంటాడు Revanth Reddy గారు, ఒకసారి నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. తెలంగాణలో international schools in every mandal, international schools in every mandal ఎక్కడ పోయి నేను అడుగుతా ఉన్నాను. రైతు భరోసా 15,000 ప్రతి ఎకరానికి ఇస్తానన్నాడు. Every acre 50,000 rupees under Rythu Bharosa guarantee ఎక్కడ అమలు జరగల. 15,000 rupees under Rythu Bharosa for every tenant farmer, ప్రతి కౌలు రైతుకు 15,000 ఇస్తా, ప్రతి ఎకరానికి 15,000 ఇస్తా. ఏమైందని అడుగుతా ఉన్నాను. ప్రతి రైతు కూలీకి 12,000 ఇస్తానన్నాడు. ప్రతి రైతు కూలీకి 12,000 ఇస్తానన్నాడు. ఏమైందని అడుగుతా ఉన్నాను. అంతేకాదు, ధాన్యం పైన ప్రతి క్వింటాలకు 500 బోనస్ ఇస్తానన్నాడు. ఇదంతా కూడా 6 గ్యారెంటీల విషయమే చెప్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి ఆ రకంగా, ఒక 400లోనే హామీలు, అవి అవసరం వచ్చినప్పుడు చెప్తాం. కాబట్టి గ్యారెంటీల గురించి చెప్తా, 100 డేస్కి సంబంధించినవి చెప్తున్నాను. ఆయన ఇంకో మాట అన్నాడు, జనవరి ఫిబ్రవరి లోపల మా గవర్నమెంట్ వస్తుంది, సారీ డిసెంబర్లో మా గవర్నమెంట్ వస్తుంది, మీరు ఎవరైనా అప్పు తీసుకోకపోతే వెంటనే బ్యాంక్కి వెళ్ళండి, కొత్తగా అప్పులు తీసుకోండి, 2 లక్షలు తీసుకోండి, మేము వస్తే డిసెంబర్లో వస్తున్నాం, మీరు కొత్తగా తీసుకున్నట్టు అప్పులు కూడా తీర్చేస్తామని చెప్పాడు. ఇది ఎంత మాటను ఆలోచన చేయండి. ఎవరైనా అప్పులు పొరపాటున మీరు బ్యాంకులో కట్టేస్తే, మీ బ్యాంకులో అప్పు లేకపోతే మీరు మళ్ళీ తిరిగి బ్యాంకుల దగ్గరికి వెళ్ళండి, ఏదో రకంగా 2 లక్షల అప్పులు తీసుకోండి, నేను 3 నెలల్లో వస్తున్నా, 2 నెలల్లో వస్తున్నా, నెల రోజుల్లో వస్తున్నా, అప్పులన్నీ కూడా నేను బ్యాంకు 2 లక్షల వరకు నేను తీరుస్తా అని చెప్పి ఆ రకంగా అప్పులు తీసుకోవాలని ప్రోత్సహించాడు Revanth Reddy గారు. కొత్తగా లోన్స్ తీసుకోవాలని ప్రోత్సహించాడు, రైతులను రెచ్చగొట్టాడు.
మరి ఆ 2 లక్షల పాత అప్పులకు కొత్తగా తీసుకోవాలని రైతులు రెచ్చగొట్టినటువంటి ఆ కొత్త రైతులకు ఎవరికీ ఏదీ లేదు. కానీ ఒకటి మాత్రం పడుతుంది, ఇంట్రెస్ట్, వడ్డీ, చక్రవడ్డీ పెరిగిపోతుంది. ఆ రైతులు అప్పులు కట్టని కారణంగా వీళ్ళు మాఫీ చేస్తారు కాబట్టి అప్పులు కట్టడం లేదు ఎవరు. అప్పులు కట్టడం లేదు కాబట్టి కొత్త లోన్లు రావడం లేదు రైతులకు, క్రాప్ లోన్ అందడం లేదు. Because government చెప్పింది మేము అప్పులు మాఫీ చేస్తామని. అప్పులు మాఫీ చేయలేదు, బ్యాంకులు న్యూ లోన్స్ ఇవ్వడం లేదు. ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తెలంగాణ రైతులు అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దుర్మార్గంగా ఈరోజు రైతుల పట్ల ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకే నేను నిర్ణయించాను, రేపు మేము ఇక్కడ ఇదే bjp ఆఫీస్లో రైతుల పక్షాన దీక్ష చేయబోతున్నామని మనం చేస్తున్నాను. రైతు దీక్ష చేయబోతా ఉన్నాం. ఇచ్చినటువంటి గ్యారంటీలు మీరు అమలు చేయలేని కారణంగా రైతులు అన్యాయానికి గురయ్యారు ఇది తెలంగాణలో. కాబట్టి రైతులకు న్యాయం చేయాలని ఇటీవలనే మండల స్థాయిలో కూడా మేము రైతు ధర్నాలు చేశాం. కాబట్టి నాతో సహా రేపు అందరం కూడా మేము ఇక్కడ రైతు దీక్ష చేయాలని చెప్పి కూడా నిర్ణయించామని చెప్పి మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా 200 units for every household free current ఇస్తానని చెప్పాడు. ఆయన కేసీఆర్ పోయాడు, ఆయన కూడా ఇట్లనే చెప్పాడు. ఆయన పోయాడు. ఆయన ప్రతి ఇంటికి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ అప్పుడు ఫ్రీ వాటర్ ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు అందరికీ పాపం బిల్స్ వస్తూ ఉన్నాయి, ముక్కు పిండి వసూలు చేస్తూ ఉన్నారు. ఆయన ఉన్నప్పుడే, కేసీఆర్ ఉన్నప్పుడే ఇవన్నీ కూడా ఫ్రీ నీరు ఇస్తానని చెప్పి ఇది నీటి మాటలు నీటి మీద రాతలుగా మారిపోయే లామల్యం.